అందరికీ నమస్కారం. 2024లో మొదటి ప్రదోష వ్రతం ఎప్పుడు, పూజ ఎలా చేయాలి, ఈ వ్రత ప్రాముఖ్యత ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో మొదటి ప్రదోష వ్రతం ఎప్పుడు జరుగుతుంది, తేదీలు, పూజ నియమాలు, వ్రత ప్రాముఖ్యత ఇక్కడ తెలుసుకోండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల కృష్ణపక్షం శుక్లపక్షంలోని త్రయోదశి తిథి నాడు ప్రదోష వ్రతాన్ని పాటిస్తారు. ఇలా ప్రతి నెల 2 ప్రదోష వ్రతాలు ఉంటాయి. ప్రదోష ఉపవాసం శివుడికి అంకితం చేయబడింది. ప్రతి ప్రదోష వ్రతానికి వారంలోని రోజును బట్టి నామకరణం చేసి దాని ప్రకారం ఫలితాలు పొందుతారు. ప్రదోష వ్రతం రోజున ఉపవాసం ఉండి శివునితో పాటు పార్వతిని పూజిస్తారు. ఈరోజు ఉపవాసం చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. భక్తుల బాధలన్నీ తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శివుడు సంతోషిస్తాడు. కుటుంబానికి ఆనందం, శాంతి, శ్రేయస్సును తెస్తుంది. 2024 సంవత్సరంలో మొదటి ప్రదోష వ్రతం జనవరి 9 మంగళవారం జరుపుకుంటారు. మంగళవారం నాడు ఆచరించే ప్రదోష వ్రతాన్ని భౌమ ప్రదోష వ్రతం అంటారు. భౌమ ప్రదోషం రోజున ఉపవాసం చేయడం వల్ల ప్రజలు అన్ని రకాల వ్యాధుల నుండి విముక్తి పొందుతారు. ప్రదోష ఉపవాసం శుభ సమయం త్రయోదశి తిథి జనవరి 8, 2024న రాత్రి 11:58 గంటలకు ప్రారంభం అవుతుంది. ఇది మరుసటి రోజు జనవరి 9, 2024 రాత్రి 10:24 ముగుస్తుంది. ఈ రోజున శివపూజకు అనుకూలమైన సమయం సాయంత్రం 5:41 నుండి రాత్రి 8:24 వరకు. పంచాంగం ప్రకారం ప్రదోష వ్రతంతో పాటు 9 జనవరి సంవత్సరం మొదటి నెలవారీ శివరాత్రి, ఈ రెండు పండుగలు శివునికి అంకితం చేయబడ్డాయి. అలాంటి పరిస్థితిలో శివరాత్రి, ప్రదోష వ్రతం ఒకే రోజున జరుపుకోవడం వల్ల ఈ రోజుకి ప్రాధాన్యత పెరిగింది. ఈరోజు పూజ అనేక విధాల ఫలితాలను ఇస్తుంది. ప్రదోష వ్రత పూజా విధానం. ప్రదోష వ్రతం రోజున ముందుగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. ఆ తర్వాత శివుడికి స్మరించుకొని ఉపవాసం పూజ చేయాలి. సాయంత్రం శుభ సమయంలో శివాలయాన్ని సందర్శించండి. లేదంటే ఇంట్లో భోలేనాథ్ సాంప్రదాయ పూజ చేయండి. మహాదేవునికి బేలపత్ర, జనపనార, దూతర, సెమీ ఆకులు, తెల్లటి పూలు, తేనె, బూడిద, పంచదార మొదలైన వాటిని సమర్పించండి. ఈ సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. శివ చాలీసా పఠించి ప్రదోష వ్రతాన్ని చేయాలి. తర్వాత నెయ్యి దీపం వెలిగించి శివునికి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత క్షమాపణలు కోరుతూ శివునికి మీ కోరికలను తెలియజేయడం ద్వారా పూజను ముగించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.